హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Ankem real estate and Amaravati updates స్వాగతం. ఇప్పుడు మనం వచ్చేసి మొత్తం కూడా విజయవాడని గ్రేటర్ విజయవాడగా తీసుకునే విలీనం చేస్తున్నారు. అంటే గ్రేటర్ విజయవాడకి మొత్తం కూడా సన్నాహాలన్నీ సిద్ధమవుతున్నాయి. మొత్తం కూడా ఈ సన్నాహాలు చేయడానికి మొత్తం 75 గ్రామాలని విలీనం చేయబోతున్నారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో తీసుకుంటున్నారు. అంతా కూడా మొత్తం ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి విజయవాడలో మొత్తం కూడా 15 లక్షల మంది మాత్రమే ఉంటున్నారు. ఈ విలీనం చేయడంతో మొత్తం కూడా 30 లక్షల మంది కూడా విలీనం అయ్యేటటువంటి అవకాశం ఉన్నటువంటి గ్రేటర్ విజయవాడకి మొత్తం కూడా ఎన్ని గ్రామాలు వస్తున్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం క్లుప్తంగా వివరించడం జరిగింది. ముందుగా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని మంచి మంచి వీడియోలు మేము చేయడానికి మాకు పుషింగ్ ఇచ్చినట్టు అవుతుంది. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సర్కిల్ మొత్తానికి కూడా మన యొక్క వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటూ ముందుగా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you అన్నాడు. అట్లాగే విజయవాడ అంటే గ్రేటర్ విజయవాడగా మారనున్నటువంటి విజయవాడ గ్రేటర్ విజయవాడ పరిధిలో మొత్తం కూడా 75 గ్రామాలు అయితే విలీనం చేయబోతున్నారండి. అది కూడా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మొత్తం కూడా తీసుకుంటున్నారు. కాబట్టి చాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాదు కూడా దాటిపోయేటటువంటి అవకాశం ఉన్నటువంటి విజయవాడ అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద విజయవాడకి మంచి మహాదశ కలిసింది. తర్వాత రియల్ ఎస్టేట్ బిజినెస్లో కూడా అద్భుతంగా ఇప్పుడు కనుక ఇన్వెస్ట్మెంట్ పెట్టగలిగితే లక్షల కోట్లు అయ్యేటటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాపర్టీస్ కూడా చాలా ఉన్నాయి. మా నెంబర్కి కనుక కాల్ చేస్తే మేము అన్నీ కూడా వివరంగా చెప్తాం. స్క్రీన్ మీద కనబడుతున్న 7032825551 నెంబర్కి కనుక కాల్ చేస్తే మీకు మరి మంచి మంచి వీడియోలు చేస్తాం. అట్లాగే గ్రేటర్ విజయవాడ తీర్చిదిద్దేటువంటి గ్రామాలు ఏమేమి వస్తాయి మొత్తం కూడా చెప్తాం జరుగుతుంది. ముఖ్యంగా వచ్చేసి మైలవరం నియోజకవర్గం, పెనమలూరు నియోజకవర్గం, గన్నవరం నియోజకవర్గం, ఈ మూడు ఈ గ్రామాలని అన్నిటిని కూడా ఈ మూడు మండలాలని నియోజకవర్గాలను కలుపుకుని ఈ యొక్క గ్రేటర్ విజయవాడని అయితే కార్పొరేషన్ని హై లెవెల్ చేస్తున్నారు. ఇంకా విజయవాడ సంబంధించి విషయాల్లోకి వస్తే మాత్రం దీనికి సంబంధించి ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, రూరల్ మండలాల్లో ఉన్నటువంటి అన్నీ కూడా, అంతేకాకుండా దీంతో పాటుగా నున్న నియోజకవర్గం అంటే నున్న గ్రామాలు కూడా సగం వరకు విజయవాడ కార్పొరేషన్ పరిధిలోకే వస్తుంది. పారిశుద్ధ వర్కర్స్ కూడా జీతాలు ఇచ్చేటటువంటి పొజిషన్లో కొన్ని గ్రామాల్లో పంచాయతీలు కూడా సరిగ్గా లేవు. దాంతో ఈ విలీనం కనుక చేయగలిగితే మొత్తం కూడా పునర్దశ మొత్తం బాగా వ్యాపించి సకాలంలో జీతాలు కూడా అన్నీ వెళ్ళేటటువంటి అవకాశాలు కూడా దీంట్లో ఉంటాయి. ఇంకా భవనాలు నిర్మాణాలు మొత్తం కూడా అనధికారికంగా పర్మిషన్స్ అన్నీ ఇచ్చేస్తున్నారు. అన్ని అనధికార లేఅవుట్స్ కూడా వేల సంఖ్యలో రావటం, వీటన్నిటికీ కూడా చెక్ పెట్టేటటువంటి విషయంలో ఈ యొక్క గ్రేటర్ విజయవాడని హై లెవెల్ చేస్తున్నారు. దీంతో పంచాయతీ నగర కార్పొరేషన్ కలిపి గ్రేటర్ విజయవాడగా మార్పు చెందే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఏ మండలాలు ఏ గ్రామాలు ప్రతిపాదించారు, ఏ నియోజకవర్గాలు ఏ నియోజకవర్గంలో ఏ గ్రామం వస్తుంది అన్నీ కూడా ఈ వీడియోలో మేము పూర్తిగా పొందుపరిచించాం. అలాగే మైలవరం నియోజకవర్గంలో 23 గ్రామాలు వస్తున్నాయండి. అవి కూడా జీ కొండూరు తర్వాత జీ కొండూరు విషయంలో అయితే 2 గ్రామాలు ఉన్నాయండి. అది వచ్చి కడియపోతవరం, కవులూరు. అలాగే వచ్చేసి ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో అయితే మొత్తం కూడా 13 గ్రామాలు అయితే కలవబోతున్నాయండి. ఒకటి వచ్చేసి తెలప్రోలు, గుడూరుపాడు, గుంటుపల్లి, ఇబ్రహీంపట్నం, జూపూడి, కేతనకొండ, కొండపల్లి, మల్కాపురం, మూలపాడు, నబియపోతవరం, కుంభలపాలెం, త్రిలోచనాపురం, జమీనాపురం. అలాగే విజయవాడ రూరల్లో వచ్చేసి 8 గ్రామాలు వచ్చేసి మన విజయవాడ కార్పొరేషన్లో కలపడానికి రెడీగా ఉన్నాయి. అవి కూడా వచ్చేసి గొల్లపూడి, తర్వాత జక్కంపూడి, కొత్తూరు, ఫైరుజిపాడు, రాయనపేట, ఫాబాదు, తాడేపల్లి, వేమవరం, వీటికి వాడు అంటే వీటికి తోడుగా నున్నను కూడా కలిపేటంటే నున్నలో సగం భాగం కూడా కలుపుతున్నారు. అట్లాగే ఇంకా పెనమలూరు నియోజకవర్గంలో అయితే 19 గ్రామాలు ఉన్నాయండి. అవి కంకిపాడు నియోజకవర్గంలో కూడా 11 గ్రామాలు ఉన్నాయి. అవి ఏంటంటే దావులూరు, ఇడుపుగళ్ళు, గోడపర్రు, గోసాల, కంకిపాడు, కొలవెన్ను, పునాదిపాడు, ఉప్పులూరు, కేతనపాడు, పొద్దుటూరు, వేల్పూరు. అట్లాగే పెనమలూరు మండలం వచ్చేసి ఒకటి యనమల కుదురు. పెనమలూరు మండలంలో ఉన్నటువంటి వాటిని కూడా ఈ చెప్పబోయే వాటిని మున్సిపల్ కార్పొరేషన్లో తీసుకుంటున్నారు. అవి ఏంటంటే యనమల కుదురు, గంగూరు, కానూరు, పెదపులిపాక, పెనమలూరు, పోరంకి, తాడిగడప, వణుకూరు. అలాగే గన్నవరం నియోజకవర్గంలో నున్నతో కలిపి 3 గ్రామాలు అయితే ఉన్నాయండి. గ్రేటర్ విజయవాడలో ఇవి రాబోతున్నాయి. గన్నవరం మండలంలో అయితే 19 గ్రామాలు ఉన్నాయి. అంజాపురం, అలాపురం, బీబీగూడెం, బుద్ధవరం, కేసరపల్లి, పురుషోత్తపట్నం, బూతుమిల్లిపాడు, చిన్న ఊటుపల్లి, గన్నవరం, రామచంద్రాపురం, సవారుగూడెం, సూరంపల్లి, వెదురుపాములూరు, వెంకట నరసింహపాలెం, వేంపల్లి, జక్కల కెక్కెలం, కేసరపల్లి. ఇలాగా మొత్తం కూడా గన్నవరం నియోజకవర్గంలో 31 గ్రామాలతో పాటు గన్నవరం మండలం అయితే 19 గ్రామాలు ఉన్నాయండి. అట్లాగే వంగటూరు మండలంలో వచ్చేసి 2 గ్రామాలు ఉన్నాయి. అవి ఒకటి ఆత్కూరు, ఒకటి పెరవలి. ఇక విజయవాడ రూరల్లో వచ్చేసి మొత్తం కూడా 10 గ్రామాలు ఉన్నాయి. అవి ఏంటంటే అంబాపురం, గోన ఆత్కూరు, ఎంకిపాడు, గోడవల్లి, నిడమానూరు, నున్నలో కొంత భాగం వరకు అండి. గ్రేటర్ విజయవాడలోకి పోలవరం కాలం ఉంది కదా, అక్కడైతే కొంతకాలం లోపల వరకు కాల్చే అవకాశం అయితే ఉంది. అట్లాగే ఇంకా పోతపాడు, ప్రసాదంపాడు, రామవరప్పాడు, ఇలా మొత్తం మీద విజయవాడ రూరల్ మండలంలో కలిసేటటువంటివి ఇవి. అలాగే మొత్తం మీద విజయవాడ రూరల్ మండలంలో వచ్చి 18 గ్రామాలు, గన్నవరం నియోజకవర్గంలో అయితే 31 గ్రామం, మైలవరంలో వచ్చేసి నియోజకవర్గంలో అయితే 23 గ్రామాలు, పెనమలూరు నియోజకవర్గంలో వచ్చేసి 19 గ్రామాలు. ఈ విధంగా మొత్తం మీద 75 గ్రామాల వరకు మన మున్సిపల్ కార్పొరేషన్లో కలిసేటటువంటి అవకాశం ఉంది. గ్రేటర్ విజయవాడ కలపడం ద్వారా గ్రేటర్ విజయవాడ జనాభా వచ్చేసి మొత్తం కూడా 30 లక్షల మంది అండి. అంటే ఇప్పుడు ప్రజెంట్ విజయవాడ వరకు అయితేనేమో 15 లక్షల మంది ఉన్నారు. ఈ యొక్క విలీనం జరిగి మొత్తం కూడా వర్క్ మొత్తం అంతా ప్రాసెస్ స్టార్ట్ అయిపోయి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అట్లాగే గ్రామాల్లో పారిశుద్ధ్యం దారుణంగా ఉంది, ఇంటర్నల్ రోడ్స్ సరిగ్గా లేవు, డ్రైనేజ్ సిస్టమ్ కూడా సరిగ్గా లేదని చెప్పి చాలామంది ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు గారు కూడా ఇప్పటికే మనకి ఇన్ఫర్మేషన్ అయితే చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా యుద్ధ ప్రాతిపదిక మీద వర్క్ కంప్లీట్ చేసి మొత్తానికైతే చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అట్లాగే నిధులు ప్రభుత్వం నుండి పెద్దగా రావట్లేదు కాబట్టి కేంద్రం నుంచి వచ్చేటటువంటి నిధులు అడపాదడపా పారిశుద్ధ కార్మికులకు ఇవ్వడం ద్వారా కూడా కొంత అంటే మొత్తం కూడా శాలరీస్ కూడా కరెక్ట్గా రావట్లేదు కాబట్టి ఈ విధంగా కలిపినాక పైనుంచి ఆర్డర్స్ అంతా వర్కౌట్ పర్ఫెక్ట్గా జరిగితే మొత్తం కూడా పారిశుద్ధ కార్మికులు కానివ్వండి, లేకపోతే వీళ్ళందరూ కూడా సుఖంగా ఉండేటువంటి అవకాశం ఉంది త్వరలోనే. కాబట్టి ఇటువంటి మంచి అవకాశం ఇచ్చినటువంటి మన చంద్రబాబు నాయుడు గారికి అయితే thanks చెప్పుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ thank you, thank you one and all.